ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దేవీ భాగవతంలోని ప్రథమ స్కందంలోని ప్రథమాధ్యాయం గురించి తెలుసుకుందాం. ఓం సర్వచైతన్య రూపాం తా మాద్యం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. మా బుద్ధులను ఆత్మచింతనకై ప్రేరేపించు దేవియు సర్వ చైతన్య రూపము ఆద్యయు మహావిద్యయు నాకు శ్రీ భగవతిని ధ్యానిస్తున్నాము అని అర్థం అన్నమాట. ఇక్కడ శ్రీదేవి రూప పరిణామమే సకల చిదా చిదాత్మక చరచరాత్మక జగత్తులగుట చేత ఆమె సర్వరూప అయింది. ఆమె చిద్రూప యగుటం చూసి చేసి చైతన్య రూపం చైతన్యాత్మిక యగు ఆమె యొక్క పరిణామము నీ జగముల నందలి సకల భూతములను చిద్రూపములే కావలెను. కావున ఆమె సర్వభూతముల ఎందలి చైతన్యమున అయి ఉన్నది. ఆ దేవి సర్వమునకు ఆద్యయును పరతత్వ సాక్షాత్కారమునకు సాధ్యమునకు విద్యయును అట్టి విద్య యొక్క రూపములలో సర్వశ్రేష్టమగుట చేత నాద్య నాద్య అగునది ప్రణవము. అది ఆద్య ఆ ప్లస్ ఆద్య ఉన్న అకార ఉకార మకారములు ఓం అకారము అది వర్ణముగా కలది. ఆ ప్రణవ విద్య యొక్క విస్తృత రూపమే గాయత్రి మంత్రము. ఆ రూపమున శ్రీదేవి తత్వమును ప్ర ప్రతిపాదించుటయే శ్రీదేవి భాగవతమునందలి ప్రధాన తత్వం. ఈ శ్రీ గాయత్రి మంత్రం యొక్క రూపాంతరమే శ్రీ పంచదశి మహావిద్య. ఈ విద్య యొక్క కాది విద్య రూపమునకు అది ఆది విద్య అని శాస్త్ర సంకేతం. విద్యకును విద్యా ప్రాతిపాద్య తత్వమునకును అభేదమే కావున ఆ దేవి ఆది విద్య అవుతుంది. శ్రీ పంచదశి మహావిద్య యొక్క సునిష్కృష్ట రూపము శ్రీ షోడశాక్షరి విద్యయు కూడా అదే. శ్రీదేవి శబ్ద ప్ర బ్రహ్మాత్మిక శ్రీదేవి శబ్ద బ్రహ్మాత్మిక అట్టి పరాది వాగాత్మక శక్తి మాతృక రూప అవి అకారాధికములు కదా. అందుచేత నామె ఆద్యా విద్య ఆ అంతే ఆద్య అకారము అది ఆదిగా గలది. ఆ దేవి మన అందరి బుద్ధి తత్వములను ప్రేరేపించ ప్రేరేపిస్తుంది. ఆ ప్రేరణకు మూలము సంకల్పము అనగా ఇచ్ఛ, బుద్ధి అనగా ఆయా కృత్యములను గురించి జ్ఞానము అన్నమాట. జ్ఞానమును అనుసరించి సృష్ట్యాది కృత్యములు జరుగుతూ ఉంటాయి. ఇచ్ఛా జ్ఞాన క్రియ శక్తులు మూడును ఆ దేవి రూపాలే. ఇట్లు ఆమె శక్తిత్రయ రూప త్రిగుణాత్మక మాయా మాయా రూప మాయా పరిణామ జగద్రూపలు మాయా పాశ విమోచన సాధన విద్యారూప అని ఈ గాయత్రి చందోప రూపమగు శ్రీదేవి ప్రార్థనలో సూచించబడుతున్నది. ఇట్లు సర్వజ్ఞత్వ సర్వశక్తిమత్వాది లక్షితమైన శ్రీదేవి రూప మాయా మాయా శబలిత బ్రహ్మమి మంగళ శ్లోకమున ప్రార్థింపబడుతున్నది. మాయా శబల బ్రహ్మ ఇచ్చట ధ్యాన విషయమగుట చే నట్టి తత్వము నిష్క్రియము కాదు. కావున మా బుద్ధి వృత్తులను ప్రేరేపించుగాక అని ఆ శ్రీదేవిని ప్రార్థించుట సముచితంగా ఉంటుంది. ఇక్కడ శౌనకముని సూతుని పురాణముల గూర్చి ఇలా ప్రశ్నిస్తుంటాడు. శౌనకముని ఇట్లా అడిగాడు: ఓ పురుషార్ పురుషార్భ మహానుభావ సూత మహాముని, మేలు చేకూర్చు పురాణ సంహితలన్నీయును నీచే చక్కగా అధ్యయనం చేయబడి ఉన్నాయి కదా. నీవు కడు ధన్యుడవు. ఓ సుకృతి, వేద వ్యాస మహర్షి దివ్యములకు పదునెనిమిది పురాణములను ప్రవచించగా వారిని నీవు చక్కగా చదివినావు చదివి ఉన్నావు. ఈ పురాణములు సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశానుచరితము నను ఐదు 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 లక్షణములతో ఒప్పారుగచు రహస్య విషయములతో కూడి ఉన్నది కదా. అట్టి వారిని నెల్లా నీవు సత్యవతీ పుత్రుడవు పుత్రుడవగు వ్యాసుని వలన తెలుసుకుని ఉన్నావు. అట్టి నీవు మా పుణ్యవశమున ఈ ఉత్తమ పుణ్యక్షేత్రమునకు వచ్చి ఉన్నావు, అర్థించి ఉన్నావు. ఈ క్షేత్రము ఉత్తమమును, దివ్యమును, మునులకు విశ్రామ ప్రదేశమును, పుణ్యకరమును, కలగ దోష శూన్యమైనది ప్రదేశము. ఈ మా మునిగణము పుణ్యప్రదమగు పురాణ సంహితను వినగోరుచున్నాము కనుక మాకు దాని సమాహిత చిత్తుడవై వివరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. నీవు సర్వజ్ఞుడవు, మహానుభావుడవును. నీవు ఆది ఆది భౌతిక ఆధ్యాత్మిక అతి దైవికములను తాపత్రయములు లేని వాడవు కదా. మాకిప్పుడు వేద తుల్యమగు పురాణ సంహితను గురించి వివరించి చిరకాలము చల్లగా వర్ధిల్లు స్వామి. రసాస్వాదన సమర్థులై చెవి మున్నగు ఇంద్రియములు కలవారైనను పురాణములు వినని మనుజులు మానవులు దైవచింతలే దైవ వంచితులే కదా. ఈ నాలుక షడ్రసములచే ఆహ్లాద పొందినట్లు ఆహ్లాదం పొందినట్లుగా మహాత్ముల వచనములు వినుట వలన చెవి ఆహ్లాదం చెందుతుంది. చెవులు లేని పాములను ఆకాశగుణమగు శబ్దములచే మోహితములు అవుతాయి కదా. చెవుల చెవులుండి సత్కథలు వినని మానవులు నరులు చెవులు లేని వారెలా కారు? చెవులు లేని వారే కదా అవుతారు కదా. ఈ కారణం వలన మా ద్విజులెల్లరమును కలి భయ పీడితులమై పవిత్రమైన ఈ నైమిషారణ్య క్షేత్రమును చేరి సావధానంగా సత్కథలు వినగోరుచున్నాము. ఈ కాలచక్ర ఏదో ఏదో విధంగా గడిచిపోతూనే ఉంటుంది. కానీ అది మూర్ఖులకు వ్యసనములతో పండితులకు శాస్త్ర చింతనములతోనూ గడిచిపోతూ ఉంటుంది. ఈ శాస్త్రములను విచిత్రములైనవి. అవి నానా నానా అర్థముల వాదములతో, తర్కములతో, జల్పము జల్పములతో, వితండ వాదములతో, యుక్తి ప్రయుక్తులతో రోష గర్వములను కలిగిస్తుంటాయి. ఆ శాస్త్రములలో వేదాంత సాత్వికము, మీమాంస రాజసము, న్యాయశాస్త్రము హేతువాదయుక్తము అగుట తామసము నై ఒపుచుంటు ఒపుచుంట ఒపుచుండును. పురాణములు త్రిగుణములతో త్రివిధములైన కథలతో కూడి ఉంటాయి కదా. పంచలక్షణములతో వెలి ఆ పురాణములు నీవు చెప్పితివి. వారిలో శ్రీ దేవి భాగవతము ఐదవది, పుణ్యప్రదమైనది, వేద సదృశము, సర్వలక్షణ సంయుతము. అన్నిటికంటే శ్రీ భాగవతము ముముక్షువులకు ముక్తిని, ధర్మాత్ములకు ధర్మఫలమును, సకాలమునకు కామఫలం, సకామమును సకాములకు సకాములకు కామఫలమును నుసంగగల నుసంగగల అగుట నొసంగగల దగుట చేత పరమాద్భుతమైనది. అట్టి దానిని నీవు నామగ్రహణ మాత్రముననే మాకు వివరించితివి. ఇప్పుడు ఆ దివ్యమైన శుభకరమైన శ్రీదేవి భాగవత పురాణోత్తమును ఆదరముతో మాకు విశదముగా అభివర్ణింపుము. దాని నిచట ద్విజులెల్లరము విని వేడుక పడుచున్నారము. ధర్మజ్ఞుడవగు సూత, గురుభక్తి సత్వగుణము కలిగిన వాడవుట చేత నీవే వ్యాసముని ప్రోక్తమైన పురాణ వాంగ్మయమును బాగుగా నెరగి ఉన్నావు, తెలుసుకుని ఉన్నావు కదా అన్నది నీ అందలి విశేషము. పురాణతత్వ సర్వస్వము నెరగిన వాడవు. నీ నోట ఎన్నియో ఎన్నియో పురాణములు విని ఉన్నాము. కానీ మాకు ఇప్పుడు అమృతపానము చే నమరు అమరులము అమరులకు వలె మాకు అంత మాత్రమున తృప్తి కలగడం లేదు. ఎన్నటికీ ముక్తి ఇయ్యజాలని అమృతము గ్రోలుట వ్యర్థమే కదా. ఎందువలన అనగా భాగవతామృతమును త్రాగినచో నరుడు బంధము నుండి వెంటనే విముక్తుడవుతాడు. మేము అమృతపానము కోరి ఎన్నెన్నో జన్మములను ఎత్తితివి. కానీ ఈనాటికి మాకు పూర్తిగా శాంతి చేకూరలేదు. యాగములకు ఫలితముగా స్వర్గప్రాప్తి కలుగుతుంది. కానీ ఈ యా స్వర్గం నుండి తిరిగి పతనము కలుగుతుంది. ఈ విధముగా నీ సంసార చక్రమునందు ఈ సంసార చక్రం నిరంతరముగా భ్రమణము కలిగి చును కలుగుతూనే ఉంటుంది కదా. అంటే జన్మలు జన్మలు ఎత్తుతూనే ఉంటాము కదా మళ్ళీ మళ్ళీ. సత్వరజస్తమో రూపముగు నీ కాలచక్రమున బడి తిరుగుచున్న ఈ మానవులకు తత్వజ్ఞానం లేకుండా నిన్న ఎప్పటికైనా ముక్తి కలగదు. తత్వజ్ఞానం లేకుంటే ముక్తి ఎప్పటికీ కూడా ముక్తి కలగదు. కనుక ముముక్షువులకు ప్రియమైన రహస్యమై, ముక్తిప్రదమై, పవిత్రమై, సర్వరస భరితమై ఒప్పారు శ్రీదేవి భాగవత మహాపురాణమును మాకు తేటతెల్లముగా వివరించము. అంతే మాకు వివరంగా వివరించమని కోరుతున్నారు ఋషులు.
ఇది పద్దెనిమిది వేల శ్లోకములు గల శ్రీదేవి భాగవత మహాపురాణం పురాణమునందలి ప్రథమ స్కందమందు శౌనక శౌనకృత ప్రత ప్రశ్నమను ప్రథమాధ్యాయము ఇక్కడ సమాప్తం. తర్వాత రెండో అధ్యాయాన్ని గురించి తెలుసుకుందాం. శుభమస్తు.